నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేసిన ఈ బండి మహీంద్రా X U V five double zero W nine manual diesel, two thousand eighteen August manufacturing, October registration, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు, ఫామ్ ట్వంటీ ఎయిట్ రాదు. ఫస్ట్ ఇది చెప్పిన బండ్లే బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు, వీల్ పాన జాక్రాడ్ కూడా వాడలేరు. సెవెన్ సీటర్ డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. వైట్ కలర్ బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, alloy wheels, cruise control, voice commanding, auto climate, inbuilt company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. అందులో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకా ఎంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది బండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా రెండు వేల పద్దెనిమిదిలో షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. కేవలం యాభై మూడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ టాంపరింగ్ కాదు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తాం, మీరు కూడా చెక్ చేసుకోరు ఏమైనా డౌట్ ఉంటే. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. హెడ్ లైట్లు కానీ, బంపర్ కానీ, బానట్ కానీ, డిక్కీ కానీ, డోర్లు కానీ ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఎక్కడ పాన పెట్టలేరు. ఒకసారి బండి మొత్తం చూడు, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. సేమ్ బండి నిన్న ఒకటి సిల్వర్ కలర్ పెట్టిన సార్, అది ఎయిటీన్ మ్యానుఫ్యాక్చరింగ్ నైన్టీన్ రిజిస్ట్రేషన్. ఇది నైన్టీన్ కాదు, direct eighteen manufacturing eighteen registration. Front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్. హెడ్ లైట్ చూసుకోరి, రెండు వేల పద్దెనిమిది ఎనిమిదో నెల మీకు డేట్ కనబడుతుంది. తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లకు లైట్ ఫిట్ చేసిర్రు. అప్రాన్ ఒరిజినల్, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. టూ సైడ్ చూసుకోర్రి, రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, రైట్ సైడ్ ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు సార్. రైట్ సైడ్ హెడ్ లైట్ కూడా చూసుకోర్రి. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై ఎనిమిది తారీఖు సాయంత్రం ఐదు గంటల పదమూడు నిమిషాల యాభై మూడు సెకండ్లకు ఈ లైట్ ఫిట్ చేసిర్రు. ఇంజన్ సీల్ ఉంది సార్, లోపల ఏబిఎస్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. Mahindra X U V five double zero W nine pearl white colour బండి సూపర్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. అన్ని టైర్లు నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలేదు. డోర్ల కింద డోర్లకు ఎక్కడ పాన పెట్టలేరు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. ఇంటీరియర్ ఎగ్దమ్ నీట్గా ఉంది. సన్ రూఫ్ వస్తుంది బండికి, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, ఆటో క్లైమేట్ వస్తుంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ మొత్తం ఒరిజినల్ ఉంది సార్ బండి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. Mahindra X U V five double zero W nine manual diesel, two thousand eighteen August manufacturing, two thousand nineteen sorry two thousand eighteen October registration, two thousand thirty three వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి four power windows, power steering, mirror adjustment button, centre locking system.
Manual, cruise control, voice commanding, steering controllers, push button start, six speed gear box వస్తుంది. ఆటో క్లైమేట్ ఉంటుంది. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. ఇందులో పదిహేడు పాయింట్ తొమ్మిది మైలేజ్ చూపెడుతుంది. ఇంకా వంద కిలోమీటర్ డీజిల్ ఉంది. యాభై మూడు వేలు కరెక్ట్ తిరిగింది సార్. ఇక్కడ నుంచి బయటకు వెళ్తే ఒక కిలోమీటర్, రెండు మూడు కిలోమీటర్ పెరుగుతుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.